ఇంటి వాస్తు పార్ట్ 1. 1. గృహ వాస్తు అంటే ఏమిటి? వాస్తు అనేది భారతదేశంలో ఉద్భవించిన సాంప్రదాయ నిర్మాణ వ్యవస్థ. గృహ వాస్తు ఈ సూత్రాలను గృహాల రూపకల్పన మరియు నిర్మాణానికి వర్తిస్తుంది. సమతుల్య వాతావరణాన్ని సృష్టించడం మరియు సానుకూల శక్తి ప్రవాహాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది విభిన్న సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక సంప్రదాయాలలో లోతుగా పాతుకుపోయింది. అంతర్లీన ఆలోచన ఏమిటంటే, సహజ చట్టాలు మానవ నివాసాలను ప్రభావితం చేయగలవు మరియు ఈ చట్టాలతో గృహాలను సమలేఖనం చేయడం శాంతి, శ్రేయస్సు మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. గృహ వాస్తులో ముఖ్యమైన అంశాలు. గృహ ప్రవేశ ద్వారం. గృహవాస్తులో దీనికి ముఖ్యమైన ప్రాముఖ్యత ఉంది. గది ప్లేస్మెంట్. ప్రతి గదికి దాని ప్రయోజనం ఆధారంగా నిర్దిష్ట స్థానం కేటాయించబడుతుంది. ఉదాహరణకు, వంటగది సాధారణంగా ఇంటి ఆగ్నేయ మూలలో ఉంచబడుతుంది, ఎందుకంటే ఇది అగ్ని మూలకంతో అనుసంధానించబడి ఉంటుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇంటిలోని ప్రతి గదిని వాస్తు ప్రకారం నిర్మించాలి. ప్రతిదీ వారి నిర్దిష్ట ప్రదేశాలలో సరిగ్గా సరిపోతుంటే, నివాసితులు వాస్తు యొక్క నిజమైన ఫలాలను అనుభవిస్తారు. గృహ వాస్తు లో అన్ని గదులు పురాతన సూత్రాల ప్రకారం నిర్మించబడ్డాయి. నీటి లక్షణం. ఇది ఈశాన్యంలో అనుకూలంగా ఉంటుంది. మాస్టర్ బెడ్ రూమ్ యొక్క స్థానం నైరుతి ప్రదేశంలో ఆదర్శంగా ఉంచడం మొదలైనవి. భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ప్రజలు ఈ పురాతన అభ్యాసం యొక్క సూత్రాలకు సభ్యత్వాన్ని కలిగి ఉండటం గమనార్హం. అయితే ఇది శాస్త్రీయంగా ధృవీకరించబడిన వ్యవస్థ కాదని గుర్తించడం ముఖ్యం. దీని ప్రభావం ఎక్కువగా ఆత్మాశ్రయమైనది మరియు వ్యక్తిగత నమ్మకంపై ఆధారపడి ఉండదు. అయినప్పటికీ, దాని సూత్రాలు నమ్మకంతో సంబంధం లేకుండా వర్తిస్తాయి, అవి కేవలం పని చేస్తాయి. ఇల్లు కోసం వాస్తు అంటే మొదట మనం ఒక ప్లాట్లో ఇంటిని ఉంచడాన్ని తనిఖీ చేయాలి మరియు ఆ తర్వాత మాత్రమే మనం ప్రతి అంశాన్ని పరిశీలించాలి. నిపుణులు ఇంటిని సందర్శించినప్పుడు, వారు ఇంటికి అనేక వాస్తు సూచనలను సిఫార్సు చేస్తారు. చాలా మంది పాశ్చాత్య దేశవాసులు ఇంటికి వాస్తు అంటే ఏమిటి అని ఆరా తీస్తున్నారు, ఎందుకంటే ఈ శాస్త్రం చాలా దేశాల్లో విస్తృతంగా మరియు స్వచ్ఛందంగా వ్యాపిస్తోంది.
2. ప్రతి నివాసి ఇంటి వాస్తును పాటించాలా? గృహ వాస్తు సూత్రాలను పాటించడం తప్పనిసరి కాదు. ఈ విషయాన్ని వివరించడానికి ఒక సారూప్యతను పరిగణించండి. రాము మరియు సోము పూర్తిగా భిన్నమైన జీవనశైలి కలిగిన ఇద్దరు స్నేహితులు. రాము వ్యాయామం మరియు యోగా యొక్క రోజువారీ నియమావళిని నిర్వహిస్తాడు. బాగా సమతుల్య ఆహారాన్ని తీసుకుంటాడు మరియు ఆరోగ్యకరమైన అలవాట్లను పెంపొందించుకుంటాడు. మరోవైపు సోముది భిన్నమైన జీవనశైలి. అతని దినచర్యలో మద్యం సేవించడం, శారీరక వ్యాయామం చేయకపోవడం, స్ట్రీట్ ఫుడ్లో మునిగిపోవడం మరియు వీడియోలను చూడటం కోసం అతని మొబైల్ స్క్రీన్కు నిరంతరం అటాచ్మెంట్ చేయడం వంటివి ఉంటాయి. కాబట్టి ఈ దృష్టాంతంలో ఆరోగ్య ప్రయోజనాలను ఎవరు పొందే అవకాశం ఉంది? కాలక్రమేణా సోము యొక్క పేలవమైన జీవనశైలి ఎంపికల కారణంగా అతని ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇది విస్తృతమైన చికిత్స అవసరమయ్యే తీవ్రమైన అనారోగ్య సమస్యలకు దారి తీస్తుంది. దీనికి విరుద్ధంగా, ఆరోగ్యకరమైన జీవనశైలికి సంబంధించిన నిబద్ధత కారణంగా రాము ఆరోగ్యంగా మరియు ఆరోగ్యంగా ఉంటాడు. ఇదే సూత్రం ఇంటికి వాస్తు లేదా ఘర్ వాస్తు కి కూడా వర్తిస్తుంది. నివాసితులు దాని సూత్రాలకు కట్టుబడి ఉన్నప్పుడు, ఇది ఇంటికి పోషకమైన ఆహారంతో సమానంగా ఉంటుంది. ఆరోగ్యకరమైన మరియు సామరస్యపూర్వక జీవన వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. అంతే సూటిగా ఉంటుంది. 3. ఇంటి వాస్తును నిర్లక్ష్యం చేయడం వల్ల మన భవిష్యత్తుపై ప్రతికూల ప్రభావం పడుతుందా? ఎవరైనా వాస్తుకు అనుగుణంగా ఉండే ఇంటిలో నివసించకపోతే అది హానికరం కాదు. ఇంతకు ముందు చెప్పినట్లుగా, మన శ్రేయస్సు మన గొప్ప ఆస్తి. మనం ఫిట్గా ఉన్నప్పుడు, మనం అద్భుతమైన విషయాలను సాధించగలము మరియు మన లక్ష్యాలను చేరుకోగలము. ఘర్ వాస్తు ఇందులో సహాయక పాత్ర పోషిస్తుంది. వాస్తు గృహ సూత్రాలకు అనుగుణంగా రూపొందించిన ఇంటిని ఎంచుకున్నప్పుడు శుభ ప్రయోజనాలను అందిస్తుంది. 4. మన ఇంట్లో ఒకే ఒక గదిని సరిచేస్తే మంచి ఫలితాలు వస్తాయా? వాస్తు శాస్త్రంలో అన్ని గదులు ముఖ్యమైనవి కావు అనే సాధారణ అపోహ ఉంది. ఇది సరైనది కాదు. ప్రతి గది ఫలితాలను ఇవ్వడంలో ప్రత్యేక సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కేవలం ఒక గదిని సవరించడం వల్ల శ్రేయస్సు మరియు ఆనందాన్ని పొందవచ్చని కొందరు అనుకోవచ్చు. కానీ ఇది అలా కాదు. వాస్తు యొక్క పూర్తి ప్రయోజనాలు అనుభవించాలంటే ఈ శాస్త్ర సూత్రాలకు అనుగుణంగా మొత్తం గృహం, ఇల్లు కి సమగ్రమైన సర్దుబాట్లు చేయాలి.
అప్పుడు మాత్రమే నివాసితులు వాస్తు యొక్క విస్తృతమైన ప్రతిఫలాన్ని పొందగలరు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.